నేను శ్రీరామనవమి కోసం మా ఇంటికి పోతున్నా. Fareedpet అత్తగారిల్లు వెళ్తున్నా. ఆన్ the way మా స్వామి నన్ను వచ్చి తీసుకొని వెళ్ళడానికి వచ్చారు. Going. Hello guys, welcome to my channel Manukota పిల్ల. నా ఛానల్ ఎవరినైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఈవినింగ్ వెదర్ ఎంత బాగుంటుంది కదా అసలు, నాకైతే చాలా ఇష్టము ఈవినింగ్ వెదర్, సన్సెట్ అవన్నీ. లగ్గం కోసం అని అయితే పోయినాం, దేవుళ్ళ లగ్గం కోసము. చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా చేశారు. Fareedpet గ్రామము కామారెడ్డి డిస్టిక్లో. ఎంత బాగుంది అంటే అంత ఈవెంట్స్ అవన్నీ, రథయాత్ర, దేవుడి పెళ్ళి, 100 జంటలకు ఒకటేసారి షష్టి పూర్తి, ఇవన్నీ చాలా బాగా చేశారు అసలు. ఇవన్నీ చేసిన అన్నయ్య రమేష్ గౌడ్ అన్నగారికి నిజంగా thank you so much అన్నయ్య. ఎంత చాలా అంటే చాలా బాగా చేశారు. Seriously we loved that programs. ప్రతి కార్యక్రమము ముందుండి జరిపించి చాలా విజయవంతం చేశారు ఈ ప్రోగ్రామ్ని. ఆలయ కమిటీ వాళ్ళకి, గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా అసలు ఇలాంటి దేవుళ్ళ పెళ్ళి దగ్గరుండి చూడడం ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా ఎదుర్కోళ్ళు అవి ఇవి చాలా బాగా చేశారు. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి మా Fareedpet గ్రామ సీతారాముల కళ్యాణం వేడుక చాలా బాగా చేశారు, చూడండి.
తీసుకొని వస్తున్నారు. అందరి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతూ శ్రీ పల్లె రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో.
సర్వం మనుషానాం ఓం సత్యం గోరావణీమహే
గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే ద్వైరీ స్వస్న స్వస్నైభ్యః భూషంతుగా భీషం షణ్ణో అస్పదః శతుదిష్పదే.
ఓం శాంతి శాంతి
శాంతి.
పాంచాలపుత్రి మందరధారే దివ్యాంగ
సావధాన సుముహూర్తే సావధాన
వసంత లక్ష్మీ వరరాజపుత్రి క్షీరాపుత్రి కమలాయతాక్షి శ్రీ విష్ణుపత్ని భువనైక మాత వధూవరాభ్యాం వరదో భవంతు.
సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ చింతల సావధాన.
కళ్యాణ కనికేతనో జననిదా కళ్యాణ సందాయక శ్రీమాన్ శ్రీ భువనేశ్వరి నరహరి కుర్యాత్ సదా మంగళం.
శ్రీ నరహరి సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతల సావధాన.
శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంగరత్ని భాషా కళ్యాణ గౌరీ శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా
శుభమంగళ వధూవరాభ్యాం వరదో భవంతు.
సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన లక్ష్మీనారాయణ చింతల సావధాన.
విఘ్నేశ్వర
ఈశ్వరో విఘ్న
విఘ్న విదూరకారి విఘ్నేశు కార్యేషు సఫల సిద్ధ్యర్థం విఘ్నేశ్వర నామ సర్వేషు పూజ్య
నిర్విఘ్న విఘ్నేశ్వర వరోవరాభ్యాం వరదా భవంతు.
వరాభ్యాం వరదో భవంతు.
సావధాన
లక్ష్మీపదేం స్మరామి.
సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీ చింతల సావధాన.
వరరాజలక్ష్మి
క్షీరావతి పుత్రి కమలాయతాక్షి
శ్రీ విష్ణు పత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదో భవంతు. సావధాన సులగ్నే సావధాన సుమూర్తే సావధాన లక్ష్మీనారాయణ చింతల సావధాన.
అందరూ కూడా
ఓం ధ్రువం తేజో రావరుణో ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం దిందిష్ట ఆగ్నిష్ట రాష్ట్రం ధారయాం ధ్రువం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే స్మరామి. సావధాన సులగ్నే సావధాన సుమూర్తే సావధాన శ్రీ లక్ష్మీ చింతల సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతల సావధాన.
దేవతోభ్యో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. దేవతోభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే భవతి సయం వేదాయోపమాయతనం వేద ఆయతనవాన్ భవతి. దేవతోభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అందరు చూపించండి ఒకసారి, అందరు దండం పెట్టుకోండి ఒకసారి. తదేవ లగ్నం సుదినం తదేవ తారావంతి లక్ష్మీ స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవతోభ్యో నమః. దేవతోభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. యోవాన్ పుష్పై వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. స ఏయం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నానాబల్పత్రై పూజయామి, పుష్పై పూజయామి. దేవతాభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్.
హరి ఓం. హిరణ్యవర్ణం హరిణం సువర్ణరజస్తధాం చంద్రం హిరణ్యలక్ష్మీం జాతవేదోపవావహ తాం ఆవాహ లక్ష్మీమల్పగామినీ. యస్య హిరణ్యం
యస్యాం హిరణ్మయమిందేయం గామశ్యం పురుషాంతమం అశ్వపోర్ధాయామభ్యామస్తినాద ప్రబోధిని శ్రియం దేవి శ్రీర్మా దేవి
అస్య పూర్వామధ్య హస్తనాభి ప్రబోధిని శ్రీర్మా దేవిస్తుధాం కాసోద్వితం హిరణ్య ప్రాకారమధ్యం జ్వలంతి తృప్తా తర్పయంతే.
హిరణ్య ప్రాకారం మార్గాం జ్వలంతి అందరూ కూడా మొట్టమొదటి దండం పెట్టుకోండి అమ్మా. దండం పెట్టుకుని మీ చుట్టమని దండం పెట్టుకుని అందరూ కూడా అమ్మా. దేవతోభ్యో నమః. అయం ముహూర్త ముహూర్తోస్తు. దేవతోభ్యో నమః. తదేవ లగ్నం సుదినం తదేవ ఆలోచించామి.
మాంగళ్యం
దేవతోభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ముహూర్తకాలత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. దేవతోభ్యో నమః. అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవతో మంత్రులు గారు ఇవ్వండి. దేవతాభ్యో నమః.
50కి పైగా జంటలకి చాలా బాగా షష్టి పూర్తి జరిపించారు. అరేంజ్మెంట్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. చూడండి ఒకసారి. మేమైతే దేవునికి ఒడిబియ్యం తీసుకురావడానికి ఇంటికి వచ్చినాము. నేను మా వదిన ఒడిబియ్యం తీసుకొని దేవుళ్ళకి పెడతారు కదా, ఒడిబియ్యం కోసం వచ్చినాము. చూడండి, మా వదిన వాళ్ళ ఇల్లు ఇది. ఒడిబియ్యం వెళ్తున్నాము టెంపుల్కి. ఈవినింగ్ అయితే ప్రోగ్రామ్స్ ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. రథయాత్ర అయితే చాలా అంటే చాలా గొప్పగా చేశారు. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు జరగని రథయాత్ర చాలా అంగరంగ వైభవంగా జరిపించారు. మీరు కూడా చూసి ఆనందించండి. ఇదే మా Fareedpet గ్రామ రథం. ఎంత బాగుందో చూడండి. Bye bye, see you with new video.